భూమి గగన్ ఫోటోలు తీస్తూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అలా గగన్ని చూసి భూమి సిగ్గుపడుతూ ఉంటే, అబ్బా ఈ స్టిల్ ఎంత బాగుందో, ఈ స్టిల్లో ఇంకా సూపర్గా ఉన్నావంటూ గగన్ భూమిని ఫోటోలు తీస్తూ ఉంటాడు. మరోపక్క శారద గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మో అమ్మేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఇంకా ఇంటికి రాలేదని ఫోన్ చేస్తున్నట్టుంది, ఇప్పుడు కనుక నేను లిఫ్ట్ చేస్తే ఏదో ఒకటి చేసి నన్ను ఇంటికి రప్పిస్తుంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడమే బెటర్ అనుకుని గగన్ శారద ఫోన్ని లిఫ్ట్ చేయడు. ఇక ఎన్నిసార్లు చేసినా గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అప్పుడు పూర్ణి, అమ్మ ఆ పౌరాణికం ఉన్నాడు కదా వాడికి ఫోన్ చేయమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఇక చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత మీ అన్నయ్య ఇంకా అక్కడే ఉన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఉన్నాడు పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇంతకీ వాడు పార్టీకి ఎందుకు వచ్చాడో నీకైనా చెప్పాడా అని శారద అడుగుతూ ఉంటే, లేదు పెద్దమ్మ, ఎంత తెలుసుకోవాలని ప్రయత్నించినా అసలు అన్నయ్య ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఇప్పటి వరకు చెప్పలేదు. మినిస్టర్ గారితో రావడం వల్ల ఈరోజు అన్నయ్యకి కూడా మినిస్టర్ గారితో పాటు సమానంగా మామయ్య మర్యాదలు చేస్తున్నాడు అని చెప్పి చెర్రీ చెబుతూ ఉంటాడు. రే చెర్రీ, నేను ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేయడం లేదు, కానీ ఒకసారి వాడికి ఫోన్ ఇవ్వు అని చెప్పి శారద అంటూ ఉంటే చెర్రీ గగన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అలా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి, సోదరా పెద్దమ్మ నీతో మాట్లాడుతుందట, ఇదిగో మాట్లాడంటూ చెర్రీ గగన్కి ఫోన్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో గగన్ ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే, రే గగన్, అసలు నక్షత్ర బర్త్డే పార్టీకి నువ్వెందుకు వెళ్ళావురా? సరే వెళ్ళిన వాడివి త్వరగా వచ్చాక ఇంతసేపు ఎందుకున్నావు? నువ్వు అక్కడ ఉన్న దగ్గర నుండి ఏం గొడవ జరుగుతుందో ఏంటోనని ఇక్కడ నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నువ్వేం కంగారు పడకు, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా, ఏం గొడవ పడకుండా ఎలా వెళ్ళిన వాడివి అలాగే వచ్చేసే అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంతలో భూమి అక్కడి నుండి ఎస్కేప్ అవుతుంది. ఇదేంటి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. అలా మెట్లెక్కుతూ భూమిని వెతుకుతూ ఉంటే గాయత్రి ప్లాన్ ప్రకారం గగన్కి డాష్ ఇస్తుంది. గగన్ చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోవడంతో ఆ ఫోన్ని దొంగిలించి ఆ ఫోన్ ప్లేస్లో మరొక ఫోన్ని గగన్ చేతిలో పెడుతుంది. ఇక ఈ విషయం తెలియక గగన్ I'm sorry sir అని చెప్పి గాయత్రి అలా సారీ చెప్పి వెళ్ళిపోతుంటే it's okay అంటూ ఇక అవేవి పట్టించుకోకుండా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. గాయత్రి కిందికి వస్తూ ఇక అపూర్వ వైపు చూస్తూ ప్లాన్ సక్సెస్ అంటూ సైగ చేస్తుంది. ఇక దాంతో అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఆ గాయత్రి నేను చెప్పినట్టుగానే గగన్ గారి ఫోన్ని కొట్టేసింది, ఇప్పుడు నువ్వు చేయడం వల్ల నక్షత్ర డ్రెస్ పాడయ్యేలాగా చేయడమే. ఒకవేళ నేను జ్యూస్ పారబోస్తే నక్షత్ర ఫీల్ అవుతుంది, అందుకే నువ్వే తన డ్రెస్ మీద జ్యూస్ పడేలాగా చేయాలి అని చెప్పి అంటూ ఉంటే నేను చూసుకుంటాను కదమ్మా అని చెప్పి గోరింటాకు సుజాత ఇక అలా ట్రేలో జ్యూస్ తీసుకువెళ్తున్నట్టుగా నటిస్తూ కావాలని నక్షత్ర డ్రెస్ మీద జ్యూస్ పడేలాగా చేస్తుంది. సారీ అమ్మా, హడావిడిలో చూసుకోలేదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఏంటి గోరింటాకు ఇది, ఇది ఎంత కాస్ట్లీ డ్రెస్ తెలుసా, అనవసరంగా దీన్ని పాడు చేసావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అపూర్వ ఆ జ్యూస్ని చూస్తూ, అయ్యో బర్త్డే బేబీ డ్రెస్ ఏంటి ఇలా పాడైపోయింది, అమ్మ నక్షత్ర పార్టీలో ఇలా ఉంటే ఏం బాగుంటుంది, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం అని చెప్పి గదిలోకి వెళ్తుంది. అలా నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా గాయత్రి విండో దగ్గర నిలబడి ఫోన్లో ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటుంది. నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా ఇక ఈ విషయం నక్షత్రకి తెలిసేలాగా చేయడం కోసం అని చెప్పి ఆ నిచ్చెనను కావాలని సౌండ్ చేస్తుంది. ఇక కిటికీ దగ్గర నుండి ఏదో సౌండ్ రావడంతో నక్షత్ర వెనక్కి తిరిగి చూసేసరికి కేవలం అక్కడ ఫోన్ మాత్రమే కనిపిస్తుంది. ఇక ఎవరో తనని ఫోటోలు వీడియోలు తీశారని తెలుసుకున్న నక్షత్ర కేకలు వేస్తూ మమ్మీ అంటూ ఏడుస్తూ అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అపూర్వని హగ్ చేసుకుని, మమ్మీ నేను డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఎవరు నన్ను ఫోటోలు తీశారు మమ్మీ అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటే ఇక ప్లాన్ వర్కౌట్ అయిందనుకుని అపూర్వ, నువ్వు ఏడవకు బేబీ, వాడు ఎవడైనా సరే నేను విడిచిపెట్టను అని చెప్పి పద పిన్ని, పార్టీకి వచ్చిన వాళ్ళలో మన నక్షత్ర ఫోటోలు తీసిందెవరో తెలుసుకుందామంటూ అందరి ఫోన్లు చెక్ చేద్దామని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కావాలని అపూర్వ కొంతమంది ఫోన్లను చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అలా అందరి ఫోన్లు చెక్ చేస్తూ గగన్ దగ్గరికి కూడా వస్తుంది. రే గగన్, మరి కాసేపట్లో నీకు ఘోరమైన అవమానం జరగబోతుంది, అందరి ముందు నువ్వు తలదించుకోబోతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ దగ్గరున్న ఫోన్ కూడా లాక్కొని చూసేసరికి అందులో నక్షత్ర ఫోటోలు ఉంటాయి. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా గగన్ మీద మండిపడుతూ, రే గగన్, నువ్వు పార్టీకి ఎందుకు వచ్చావో ఇప్పుడు నాకు అర్థమైంది. నా కూతురు బట్టలు మార్చుకుంటూ ఉండగా ఫోటోలు తీయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? మా పరువు తీయడం కోసమే కదా నువ్వు ఈ బర్త్డే పార్టీకి వచ్చావంటూ అపూర్వ గగన్ని నిలదీస్తూ ఉంటుంది. తర్వాత అక్కడే ఉన్న శరత్ చంద్రతో, బావా చూసావా, ఈ గగన్ గాడు మన నక్షత్ర ఫోటోలు తీశాడు అని చెప్పి వీడిది ఇంత నీచమైన బుద్ధని అస్సలు అనుకోలేదంటూ ఇక అలా అపూర్వ గగన్ గురించి లేనిపోనివన్నీ కూడా శరత్ చంద్రకు చెప్పడంతో ఇక అప్పుడు శరత్ చంద్ర కూడా, రే గగన్, ఇప్పటి వరకు నువ్వు మినిస్టర్ గారితో వచ్చావని చెప్పి నీకు మర్యాద ఇచ్చాను. పాముకి ఎంత పాలు పోసి పెంచినా కూడా దాని గుణం మారదు అన్నట్టుగా నువ్వు కూడా ఎప్పటికీ మారవు, నీ నీచమైన బుద్ధిని బయట పెట్టావు కదరా అంటూ శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర మండిపడుతూ ఉండగా భూమి, చెర్రీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పెద్దమ్మ భయపడినట్టుగానే జరిగింది, అన్నయ్యకి మామయ్యకి పెద్ద గొడవ జరగబోతుంది అని చెప్పి చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భూమి కూడా కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది, పాపం ఆయన నా కోసం పార్టీకి వచ్చారు, కానీ ఈ అపూర్వ ఏదో ప్లాన్ చేసి ఆయనను ఇరికించాలని చూసిందని చెప్పి భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, మావయ్య అన్నయ్య ఖచ్చితంగా ఈ తప్పు చేసి ఉండడు, ఎవరు చేసి అన్నయ్య మీదకి నెట్టాలని చూస్తున్నారేమో అని చెప్పి అంటూ ఉంటే, రే చెర్రీ నువ్వు ఊరుకోరా, ఖచ్చితంగా ఈ గగన్ గాడే నా పరువు తీయాలని ఇలా చేసుంటాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర కూడా ఏడుస్తూ గగన్తో, నువ్వు పైకి చూడటానికి డీసెంట్గా కనిపిస్తూ ఉంటే ఎంత డీసెంటో అనుకున్నాను, కానీ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక నక్షత్ర ఏడుస్తూ ఉంటే అప్పుడు గగన్, మీరంతా మాట్లాడడం అయిపోతే నేను మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, అసలు నువ్వు చేసిన తప్పుకి నీకు మాట్లాడే అర్హత లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, మాట్లాడాలి, నేనే మాట్లాడాలి, ఎందుకంటే అసలు నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి, మీ చేతిలో ఉన్న ఫోన్ అసలు నాదే కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు అనేది, ఈ ఫోన్ నీది కదా, మరి ఇంకెవరిదని చెప్పి అంటూ ఉంటే చెర్రీదంటూ గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర సీరియస్గా చెర్రీ వైపు చూస్తాడు. రే చెర్రీ, ఈ ఫోన్ నీదా అని చెప్పి అంటూ ఉంటే, అవును మామయ్య ఆ ఫోన్ నాదే, కానీ అందులో నక్షత్ర ఫోటోలు ఎందుకున్నాయో ఎలా ఉన్నాయో నాకు తెలీదు అని చెప్పి చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. రే చెర్రీ ఏంట్రా ఇది, ఒకవేళ నీకు నక్షత్ర అంటే ఇష్టం ఉంటే ఒక్క మాట మామయ్యకి చెప్తే మామయ్య మీ ఇద్దరికి పెళ్లి చేస్తాడు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, లేదమ్మా నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇకప్పుడు గగన్, శరత్చంద్ర నువ్వేదో పెద్ద మనిషివి అనుకుంటే ముందు వెనక చూసుకోకుండా తప్పు ఎలా జరిగిందో చూసుకోకుండా నన్ను ఎన్నో మాటలు అన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు మినిస్టర్ గారు కూడా, what is this Sarath Chandra, అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా మీరు తనని ఇన్సల్ట్ చేయడం ఏం బాగోలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర సారీ మినిస్టర్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు సారీ చెప్పాల్సింది నాకు కాదు గగన్ గారికి అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటాడు. దాంతో సారీ అని చెప్పి శరత్చంద్ర గగన్కి సారీ చెప్తాడు. ఇక అప్పుడు గగన్ ఖచ్చితంగా చెర్రీ కూడా ఈ తప్పు చేస్తుండడు, ఈ తప్పు ఎవరు చేశారో, ఎవరిని ఇరికించాలని చేశారో నాకు బాగా తెలుసు అంటూ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. పార్టీ అయిపోయేలోపు ఈ తప్పు ఎవరు చేశారో తెలుస్తాను అని చెప్పి గగన్ అనగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర తప్పు ఎవరు చేసినా కూడా పోయింది నా కూతురు పరువు, అందుకే ఇక మీదట ఇటువంటివి జరగకుండా ఉండాలంటే నేను ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాను. నా చెల్లెలు మీరా నాకు మంచి సలహా ఇచ్చింది. ఇన్ని రోజులు వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా వాయిదా వేస్తూ వస్తున్నాం. కానీ ఈరోజు జరిగిన ఈ ఇన్సిడెంట్ తర్వాత నా కూతురు పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. నా కూతురు నక్షత్ర పెళ్ళి త్వరలో నా మేనల్లుడు చెర్రీతో జరుగుతుందంటూ శరత్చంద్ర అనౌన్స్ చేయడంతో నక్షత్ర, చెర్రీ, అపూర్వ వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. నేను ఒకటి అనుకుంటే మరొకటి జరిగిందేంటి? ఈ గగన్ గాడిని ఇరికిద్దామనుకుంటే ఈ చెర్రీ గాడిని అల్లుని చేసుకోవాలని బావ డిసైడ్ అయ్యాడు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. బావ నువ్వు తొందరపడుతున్నావేమో అని చెప్పి అపూర్వ అడ్డుపడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటే, లేదు అపూర్వ, నేను నిర్ణయం తీసేసుకున్నాను. చెర్రీ అపూర్వల పెళ్లి చేస్తే అప్పుడు అమ్మాయి సంతోషంగా మన కళ్ళ ముందే ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఇన్ని రోజులకు ఎంత మంచి శుభవార్త చెప్పావన్నయ్య అని అంటూ ఉంటుంది. మొత్తానికి గాయత్రి గగన్ ఫోన్ అనుకొని చెర్రీ ఫోన్లో ఫోటోలు తీయడం వల్ల చెర్రీకి నక్షత్రకు పెళ్లి ఫిక్స్ అవుతుంది.